ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోక జీవితాలలో మనం అనేక సార్లు అలసి సొమ్మసిల్లిపోతాం. మనము శారీరకముగా బలహీనులమవుతాం. మనం అనుకుంటాము మనము బలహీనముగా ఉన్నాము, మనలను బలపరచుటకు ఎవరు లేరని సనుగుకుంటూ ఉంటాము. ఇంకనూ మన జీవితంలో వచ్చు బలహీనతలను భరించలేక దుఃఖసాగరములో మునిగిపోతూ ఉంటాం. అయితే దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందో చూడండి. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకునవలెను అన్నట్లుగా మీరు బలహీనులుగా ఉన్నప్పుడే బలవంతులని తలంచుకున్నప్పుడు మన ప్రభువైన యేసు క్రీస్తు మీ బలహీనతలను తొలగించి మిమ్మును తన శక్తితో బలపరుస్తాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఈ భౌతిక జీవితములో శరీరము మనసు బలహీనమైనప్పుడు మనం ఎటువంటి వారమైనను నిరుత్సాహపడి నాకు సహాయం ఎప్పుడైనా లభిస్తుందా, నాకెక్కడి నుండి సహాయం వస్తుంది, నా బలహీనతలు నా నుండి తొలగిపోతాయా అని అనుకుంటూ ఉంటాము. అయితే ఈ రాత్రి మనం బైబిల్ జాగ్రత్తగా చదివితే దేవుడు మన బలహీనతలయందే మనకు పరిపూర్ణ శక్తినిస్తాడని వాక్యము సెలవిస్తుంది. బలహీనతలలో ఉన్న మిమ్మును చూసి దేవుడు అంటున్నాడు, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. మరియు మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మీ శరీరము మీ సొత్తు కాదు, మీ శరీరము దేవుని ఆలయమై ఉన్నది. అటువంటి ఆలయములో బలహీనతలు ఉండకూడదని దేవుడు ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి మీ బలహీనతలను చూసి మీరు సొమ్మసిల్లిపోకండి, ధైర్యముగా ఉండండి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. మరియు నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తమును చేయగలను అని చక్కగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాసి ఉండుట మనము గ్రహించగలము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు నిరుత్సాహపడకండి. ఆ విధముగానే సాధారణముగా మనము చీమలను చూసినట్లయితే అవి ఎంతో బలహీనముగా ఉంటాయి. కానీ చీమలు సోమరిగా ఉండవు. వాటికి అధిపతి లేకపోయినా పని చేయుచున్నవి. సొలొమోను జ్ఞాని చీమల వలె కఠినముగా శ్రమించుడి అని చెప్పుచున్నాడు. ప్రియులారా, మీ శరీరము బలహీనముగా ఉన్నప్పుడు, మీకు దుఃఖము కలిగినప్పుడు నిరాశ చెందుతారు. అందువలన మీ ఆలోచనలు కూడా మందమవుతాయి. కాబట్టి ఏ పనినైనా నీ శక్తి లోపము లేకుండా చేయి అని దేవుని వాక్యము సెలవిచ్చినది. సోమరిపోతు మనసు దుర్మార్గుని కార్యములు అని అర్థమిచ్చు ఒక నానుడి మాట ఉండేది. శరీరము నీరసించినప్పుడు తలంపులు కూడా నీరసిస్తాయి. అప్పుడు సాతాను మీ మనసులో అతని తలంపులను కలిగించి మీరు ఇహలోకపు ఆశలను వెదికి వెళ్ళునట్లు చేస్తాడు. కాబట్టి ప్రతిరోజు పరిశుద్ధాత్మతో మీరు నింపబడి ఏనాటికి ఆనాటి దేవుని వాగ్దానమును పొందుకొని ఈ వాక్యమును నెరవేర్చుటకు మీ శరీరాలను బలపరుచుకోవాలి. ప్రియులారా, అప్పుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ మనసు ఉత్సాహముగా ఉంటుంది. మరియు ప్రతి దినము దేవుని చిత్తము నెరవేర్చుటకు మీరు సిద్ధముగా ఉంటారు. ప్రతి దినము దేవుని చిత్తము నెరవేర్చుటకు మన మనసులోను శరీరములోను ఆత్మలోను నూతన ఉత్సాహమును పొందుకొని సిద్ధముగా ఉండవలనని ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి మనము జాగ్రత్త వహించవలెను. దొంగ దొంగతనమును, హత్యను నాశనము చేయుటకు గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు అన్న వచనముల ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ శరీరములోను తలంపులలో కొంచెము అవకాశమిస్తే చాలు, సాతాను మీ హృదయంలోనికి వచ్చి క్రియ చేయుటకు ప్రారంభిస్తాడు. కాబట్టి మీ బలహీనతలలో మీరు సాతానుకు మీ హృదయములో చోటివ్వకుండా అలాగుననే మీ హృదయాలను దేవునితో కాచుకొనండి. అప్పుడు సాతాను మీ హృదయముల యొద్ద నుండి దూరముగా పారిపోతాడు. మీ బలహీనతల నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి సంపూర్ణముగా బలమును దయచేస్తాడు.
అలాగుననే పరిశుద్ధ గ్రంథములో సంసోను తన హృదయంలో సాతానుకు చోటిచ్చుట ద్వారా ఎంతో బలవంతుడైన అతడు తన బలాన్ని కోల్పోయాడని మనము గమనించగలము. ప్రియులారా, సంసోను కూడా శోధనలను ఎదుర్కొన్నాడు. దేవుని బలముతో అతను ప్రతి స్థలమునకు వెళ్ళి దేవుని చిత్తమును నెరవేర్చుటను మనము గమనించగలము. అతని జీవితమును నియంత్రించుటకు అతను దెలీలాను అనుమతించినందున సంసోను తన శరీరములో బలహీనపడ్డాడు. తాను ఎంతో బలవంతుడైనందున తన యొక్క బలము ఎక్కడ దాగి ఉన్నదని ఆమె అతనిని అనేక సార్లు శోధించినది. సంసోను ఆ శోధనలను ఎదుర్కొనుటకు ప్రయత్నించినప్పుడు యోసేపు వలె స్థిరముగా నిలబడలేకపోయాడు. తన బలమును అతను ఆమెకు బయలుపరిచినందున అతని మీదికి శత్రువులు వచ్చినప్పుడు తాను వారిని జయించలేక బలహీనుడైపోయాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన యొద్ద సాతాను ఇటువంటి సందర్భము కొరకే ఎదురు చూస్తూ ఉంటాడు. మన శరీర బలహీనత బయలుపరచబడినప్పుడు సహజమైన రోగములు, నొప్పులు, తలనొప్పుల వంటివి అపవాది మనలో కలిగిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ బలహీనతలను గూర్చి ఒక్క మాట కూడా అతని యొద్ద చెప్పకూడదు. శరీరమును మీకు సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా కాపాడుకొనవలెను. దేవుడు మిమ్మును ఆశీర్వదించవలెనని ప్రార్థన చేయండి. దేవుని పరిచర్య చేయుటకు మన బలహీనతలు మనకు ఆటంకము కాకూడదు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు వ్యాధితోనూ శరీర బలహీనతలతోనూ, పిల్లలు లేని ఎడల, లేక మీరు అప్పులలో ఉన్న ఎడల, లేక మిమ్మను బలహీనపరిచే ఇలాంటి ఎన్నో సమస్యలు మీరు అనుభవించుచు శరీరములో బలహీనులై దుఃఖముతో ఉండి ఉన్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే బలహీనులైన మిమ్మును చూసి దేవుడు నా కృప నీకు చాలును, నీ బలహీనతలయందు నా బలము పరిపూర్ణమగునని ఈ రాత్రి వాక్యము వినిచిన్న మిమ్మల్ని ఆయన ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి భయపడకుండా ఆయన కృప పొందుకొనుటకు మీ సమస్తమును దేవుని చేతులకు సమర్పించి బలవంతులు కావాలని దేవుడు కోరుకొనుచున్నాడు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, అయ్యా, ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా బలహీనతలన్నిటినీ సిలువపై మీరు భరించినందుకు మీకు కృతజ్ఞత వందనాలు చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి నీవు సిలువపై కొన్న ఈ దివ్య శక్తితో మా శరీరము, ప్రాణము, ఆత్మలను నింపుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాల్లో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలు విజయం పొందులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో ఈ రాత్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవ, బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండే బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినంలోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.